పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా పర్యావరణ రహిత వినాయకులను ఏర్పాటు చేయడం ఆనందించదగిందని సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా వ్యవహరించాలని సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన పర్యావరణ రహిత విగ్రహాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో రామాలయంలో ఏర్పాటు చేసిన పదహారు అడుగుల ఎత్తుతో రూపుదిద్దుకున్న ఈ వినాయకుడికి పన్నెండు వేల నూట ఎనిమిది అరటికాయలతో కదలి పూర్ణఫల మహాగణపతిని దర్శించుకున్నారు. నంద్యాల మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, శ్రీ రామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ ముఖ్య అతిథులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం విగ్రహ దర్శనం ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించారు. వారు మాట్లాడుతూ రెండు వేల పన్నెండు నుంచి పర్యావరణ రహిత విగ్రహాలను ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ సభ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు.
వారికి వారి కుటుంబానికి ఆది నాయకుడు శ్రీ వినాయక స్వామి వారి యొక్క ఆశీస్సులు
ఆ యొక్క ఆదినాయకుడు వినాయకుడి యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని చెప్పి.
చేయాలని ప్రార్థిస్తున్నాము.
పదమూడు సంవత్సరాల నుంచి నిరాకాటంగా వివిధ రూపాలలో ఒక సంవత్సరం చేసేది ఇంకొక సంవత్సరం లేకుండా వినూత్న తరహా పద్ధతిలో ఎంతో శ్రమ కూర్చి వీళ్ళు చేస్తున్న కృషికి చాలా అభినందనీయము. ప్రతి సంవత్సరము వీళ్ళకి ఇలాగే అందరూ సహాయ సహకారాలు అందించాలని, అందులో నా వంతు సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ఈ వినాయక చవితి సందర్భంగా అన్ని కుటుంబాలు సౌభాగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మీ విశ్వనాథ్.
ఈ కమిటీ మెంబర్స్ అంతా కలిసి వాళ్ళ పర్సనల్గా ఈ యొక్క వినాయక చవితికి అంతమంది కష్టపడి పనిచేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. డెఫినెట్గా భగవత్ సేవా సమితికి మా సహాయ సహకారాలు ఉండాలని తెలియజేస్తూ, భగవంతుడు అందరినీ అందరికీ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ సంవత్సరం కూడా కొత్త ప్రభుత్వంలో గణేష్ ఉత్సవాలకి మంచి ప్రోత్సాహాన్ని ఇస్తున్నటువంటి విషయాన్ని గమనించాలి. గతంలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు రకరకాల ఫీజులతోటి ప్రభుత్వం ఉండేది. కానీ ఈ సంవత్సరం వెబ్సైట్ ఒకటి ఓపెన్ చేసి అందులోనే ఎవరైనా సరే వివరాలు అందిస్తే డిపార్ట్మెంట్ వారే వచ్చే వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది.
కేవలం గణేష్ ఉత్సవాలే కాకుండా వెంకటేశ్వర స్వామి దేవాలయము దాని తరపున ప్రతి పండుగ కూడా అద్భుతంగా నిర్వహిస్తూ తిరుమలలో ఏ విధంగా అయితే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారో అదే విధంగా ధనుర్మాసంలో కానీ అన్ని రకాల పూజలు యథావిధిగా నిర్వహిస్తూ నంద్యాలలో ఒక ఆధ్యాత్మిక శోభను చేకూర్చడంలో భగవత్ సేవా సమాజ్ చేస్తున్నటువంటి కృషి అనన్య సామాన్యమైంది.
నంద్యాల ఎన్జీఓస్ కాలనీలో శ్రీకర్ హర్ష ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుణ్ణి సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక ప్రజలు ఏవి సుబ్బారెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం వినాయకునికి ప్రత్యేక పూజలు, హారతి సమర్పించారు. అనంతరం ఏవి సుబ్బారెడ్డిని ఘనంగా సత్కరించారు. వారు మాట్లాడుతూ వినాయక చవితిని ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీకరు మరియు వారి తమ్ముడు హర్ష ఆధ్వర్యంలో గణనాథుని ప్రతిష్ఠ చేయడం జరిగింది. భారీ ఎత్తున ఎన్జిఓస్ కాలనీలోని భక్తులందరూ కూడా ఈ వినాయకుడిని సందర్శించి వాళ్ళ మనోభావాలను, కోరికలను తీర్చుకోవాలని కోరుకుంటూ మీ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.